నమస్తే friends, welcome back to our channel. Friends, ఈ ప్రపంచంలో అతిపెద్ద అంతరం అంటే ధనవంతుడు పేదవాడు మధ్య కాదు, ఆకలి మరియు అవకాశాల మధ్య. ఈ కథ అనేది ఒక పేద పిల్లవాడి కథ మాత్రమే కాదు, ఇది ప్రతి ఒక్కరిలో దాగి ఉండే ప్రతిభ కథ. ఎందుకంటే ఒక రాత్రి ఒక చెత్త ఏరుకునే అబ్బాయి ప్రపంచం అసాధ్యమన్న ప్రశ్నను ఒక బ్లాక్ బోర్డ్ మీద నిశ్శబ్దంగా పరిష్కరించాడు. ఈ కథ అనేది కేవలం ప్రతిభ గురించి కాదు, సమాజం చేసే అంధత్వం గురించి. నగరానికి చివరిలో చెత్త కుప్పల మధ్య ఒక చిన్న పాక, అదే సూరజ్ ఇల్లు. అతని తండ్రి మద్యానికి బానిస, అతని తల్లి అనారోగ్యంతో మంచానికే పరిమితం. ఇక వారి కుటుంబానికి రోజుకు రెండు పూటలు తినటమే అతనికి అతిపెద్ద గణితం. కానీ సూరజ్ మెదడు ఆకలితో కాదు, ఎప్పుడూ సంఖ్యలతోనే ఆలోచిస్తూ ఉండేది. చెత్త ఏరుకుంటూ కూడా కార్ల నెంబర్లలో సిరీస్లను చూసేవాడు. ప్లాస్టిక్ మూతల్లో వృత్తాల విస్తీర్ణం లెక్కించేవాడు. అతను ఇప్పటి వరకు స్కూల్కెళ్ళి చదువుకోలేదు, కానీ అతనుకు నెంబర్స్ కనిపించిన వెంటనే అతనికి పుట్టుకతోనే అబ్బిన విద్యలాగా అన్నిటినీ అర్థం చేసుకునేవాడు. ఇక మరోవైపున నగరానికి మధ్యలో ఆర్యభట్ట ఇంటర్నేషనల్ స్కూల్ ఉండేది. ఆ స్కూల్ గేట్ బంగారు రంగులో ఉండేది. ఖరీదైన కార్లు ముందుగా ఉండేవి. ఆ స్కూల్లో అందరూ ఇంగ్లీష్ మాట్లాడే పిల్లలే. ఇక సూరజ్ ఆ చుట్టుపక్కల చెత్త ఏరుకుంటూ నిలబడి ఆ స్కూల్ లోపల చూస్తూ ఉండేవాడు. అతని కాళ్లకు వేర్వేరు రంగుల చెప్పులు ధరించి ఉన్నాడు. అతని చొక్కా బటన్ తెగిపోయింది. కానీ అతని కళ్ళల్లో సముద్రం లాంటి లోతు. అయితే ఆ రోజు పదవ తరగతి క్లాస్లో ప్రొఫెసర్ దిగ్విజయ్ సింగ్ ప్రవేశించారు. అతని పేరు వినగానే పిల్లల చేతులు వణికిపోతున్నాయి. ఎందుకంటే ఆ రోజు ప్రొఫెసర్ బోర్డు మీద ఫెర్మాట్ లాస్ట్ థియరీ, క్వాంటం గణితం, డిఫరెన్షియల్ ఈక్వేషన్స్ ఈ విధంగా పది నిమిషాల పాటు రాశారు. అలాగే ఆయన చివర్లో ఈ విధంగా చెప్పారు, నేను ఈ ప్రశ్నను పదిహేను సంవత్సరాలు ప్రయత్నించాను. ఆ తరువాతే నాకు సమాధానం దొరికింది. మీలో ఎవరైనా కూడా రేపటిలోగా ఈ ప్రశ్నకు సమాధానం కనిపెడితే నేను ఇప్పటికిప్పుడే నా ఉద్యోగాన్ని సైతం వదిలేస్తాను అన్నారు. ఇక ఆ మాటలు విని క్లాస్ మొత్తం కూడా పిన్ డ్రాప్ సైలెంట్గా మారిపోయింది. అందరికీ ఆ ప్రశ్నను చూసిన వెంటనే దానిని సాల్వ్ చేయటం అసాధ్యంగా అనిపించింది. అయితే అదంతా కిటికీలో నుండి బయట ఉన్న సూరజ్ చూస్తూనే ఉన్నాడు. ఆ క్వశ్చన్ని కూడా చూశారు. అయితే ఆ రాత్రి సూరజ్ పొట్ట ఖాళీగానే ఉంది. అతని తండ్రి మద్యం మత్తులో అరుపులు అరుస్తూనే ఉన్నాడు. తల్లి అనారోగ్యంతో మూలుగులు మూలుగుతూనే ఉంది. కానీ అతని మెదడులో బోర్డు మీద రాసిన ఆ ప్రశ్న మాత్రమే తిరుగుతూ ఉంది. వెంటనే రాత్రి రెండు గంటలకు లేచాడు. ఆ ప్రశ్నకు సమాధానం నాకిప్పుడిప్పుడే అర్థమవుతుంది అని ఆనందంగా అనిపించింది. స్కూల్ వెనుక గేటు వైపు నుండి గార్డు నిద్రలో ఉండగా చీకటిగా ఉన్న తరగతి గదిలోకి ప్రవేశించాడు.
అయితే బ్లాక్ బోర్డ్ ముందు ఒంటరిగా సూరజ్ నిలబడి చాక్ పీస్ పట్టుకున్నాడు. అయితే ఇప్పుడు అతను భిక్షగాడిగా కనిపించటం లేదు, ఒక విజ్ఞానిగా అనిపిస్తున్నాడు. అతని మెదడులో సమాధానం ప్రవాహంలాగా వస్తూ ఉంది. అయితే ఉదయాన్నే ఒక షాకింగ్ సంఘటన జరిగింది. క్లాస్ రూంలోకి వచ్చిన ప్రొఫెసర్ బోర్డును చూసి స్తంభించిపోయాడు. స్టెప్ ట్వెల్వ్ ఫైనల్గా రాసిన సమాధానం. ఆ సమాధానం చూసి ఆయన ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ సమాధానం కరెక్టే. వెంటనే ఎవరు ఈ సమాధానాన్ని సాల్వ్ చేశారని అన్నారు. కానీ క్లాస్ మొత్తం సైలెంట్. మేమెవ్వరం కాదు సార్ అంటూ. వెంటనే ప్రొఫెసర్ సీసీటీవీ ఫుటేజ్ తెప్పించారు. చూడటానికి చెత్త ఏరుకునే అబ్బాయిలాగా ఉన్నాడు. వెంటనే అతను చుట్టుపక్కలే ఉంటాడని తెలుసుకున్నారు. ఇక సూరజ్ను క్లాస్కి కూడా రప్పించారు. అతన్ని చూసిన వెంటనే పిల్లలందరూ నవ్వారు. కానీ ప్రొఫెసర్ మాత్రం గట్టిగా ఈ విధంగా అరిచారు, నిశ్శబ్దం. ఈ గదిలో నిజమైన ధనికుడు ఈ బాలుడే. ఆ తరువాత సూరజ్ వైపు చూసి ఆ ప్రశ్నకు సమాధానం ఎలా రాసావని అడిగారు. వెంటనే సూరజ్ ఆ ప్రశ్నను స్టెప్ బై స్టెప్ వివరించాడు. ఇక తరగతి మొత్తం కూడా ఆశ్చర్యంతో పిన్ డ్రాప్ సైలెంట్గా మారిపోయింది. ప్రొఫెసర్ తన చేతికున్న బంగారు గడియారాన్ని తీసి సూరజ్ చేతికి పెట్టాడు. నిజంగా సూరజ్, నీ చదువు, నీ ఆహారం, నీ నివాసం ఈ రోజు నుంచి నా బాధ్యత. ఆ మాటలు విని సూరజ్ ఏడుస్తూ ప్రొఫెసర్ కాళ్ళపై పడ్డాడు. నాకు మంచి ఆహారం పెట్టకపోయినా పర్లేదు, బాగా చదువుకుంటానని మాత్రమే చెప్పాడు. ఆ రోజు నుండి సూరజ్ తన పాత చెత్త సంచిని చెత్తబుట్టలో వేసేశాడు. ఆకాశం వైపు చూశాడు. సూర్యకిరణాలు వెలుగుతూ కనిపించాయి, అతని పేరులాగానే. నిజంగా ఫ్రెండ్స్, ప్రతిభకు యూనిఫామ్ ఉండదు, బ్యాంక్ బ్యాలెన్స్ కూడా అవసరం లేదు. అవకాశం దొరికితే చెత్త కుప్పల్లో కూడా వజ్రాలు పుడతారు కదా. నిజంగా ఫ్రెండ్స్, టాలెంట్కు జాతి లేదు, మతం లేదు, ధనం కూడా అవసరం లేదు. పేదరికం అనేది ఏ వ్యక్తికి పాపం కాదు. కానీ ఆ పేద పిల్లల ప్రతిభను గుర్తించకపోవటమే మహాపాపం. నిజమైన ధనికుడు అంటే డబ్బు ఉన్నవాడు కాదు, శ్రద్ధ ఉన్నవాడు మాత్రమే కదా. మరి ఈ కథ కూడా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, కీప్ స్మైలింగ్. అందరికీ నమస్కారం.